నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప నగరంలోని ప్రజలకు హెచ్చరిక. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. ఎందుకంటే కానీ ఇటీవల కడప నగరంలో మనం చూసుకుంటే పిల్లలను పట్టుకొని పోయేవారు వచ్చారు. దానికి సంబంధించి ఇటీవల కొంతమందిని అయితే పట్టుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే కడప నగరంలోని చిలకల బావి వద్ద ఇతర రాష్ట్రాలకు చెందిన ఐదుగురి పైన స్థానికులు దాడి చేశారు. చిన్న పిల్లలను కిడ్నాప్ చేసేందుకు వచ్చారనే అనుమానంతో చితకబాదారు. హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న ట్రాఫిక్ సిఐ జావీద్ గారు తన కారులో టూ టౌన్ పోలీస్ స్టేషన్కు వారిని తరలించారు. స్టేషన్లో వారినైతే విచారిస్తూ ఉన్నారు. ఐదుగురు మహిళలు కూడా ఉన్నట్టు సమాచారం. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. కాబట్టి కడప నగరంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పిల్లలను స్కూళ్లకు తొడుకొని వెళ్ళేటప్పుడు కానీ తీసుకొని వచ్చేటప్పుడు కానీ స్కూళ్ళల్లో కూడా చెప్పండి, మేము రాకుండా ఎవరు వచ్చినా సరే కానీ మా యొక్క పిల్లలను పంపించవద్దు. ఒకవేళ పంపించాల్సి వస్తే మాకు ఒకసారి ఫోన్ చేయాలని చెప్పేసి మీరైతే స్కూళ్ళల్లో తెలపండి. ఎందుకంటే కానీ ఒక ముఠా మనం చూసుకుంటే పిల్లలను టార్గెట్ చేసుకుని అయితే పిల్లలు ఎవరైనా కనబడితే కానీ వాళ్ళను పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెబుతూ, అలాగే ప్రస్తుతం వాళ్ళను పోలీసులు అరెస్టు చేశారు కాబట్టి విచారణ జరుగుతూ ఉంది. దీని గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.